భారత్లో క్లెయిమ్ చేయని పెట్టుబడులు 6 లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయన్నమాట. అంటే సంపద 6 లక్షల కోట్ల రూపాయల దాకా క్లెయిమ్ చేయగా నిష్ప్రయోజనంగా ఉండిపోయింది అన్నమాట భారత్లో. ఇది అధికార గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి అనమాట. 48,200 కోట్ల రూపాయలు బ్యాంక్ డిపాజిట్ రూపంలో ఉన్నాయన్నమాట. ఫిజికల్ షేర్ల రూపంలో మొత్తం 3.8 లక్షల కోట్ల రూపాయలు ఉంటే ఫిజికల్ షేర్ల రూపంలో 3.8 లక్షల కోట్లు, 36,000 కోట్ల రూపాయలు మ్యూచువల్ ఫండ్స్ రూపంలో, క్లెయిమ్ చేయని డివిడెంట్ల వేగా 5,000 కోట్ల రూపాయలు ఉన్నమాట. ఉలుకు పలుకు లేకుండా ఉండిపోయింది అన్నమాట ఈ పెట్టుబడులు. ఇలా డిపాజిట్, కంపెనీ వాటాలు, మ్యూచువల్ ఫండ్స్లోని 10 ఏళ్ల పాటు యాక్టివ్గా లేకపోతే అంతే. ఇప్పుడు 24 మార్చి నాటికి భారతదేశంలో 77,033 కోట్ల రూపాయలు ఉందన్నమాట, ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజరీ పాలసీ ప్రకారమే. అలాగే బ్యాంక్ డిపాజిట్లు షేర్ల పత్రాల రూపంలో ఉంటే ఐపీఎఫ్ బదిలీ కాకపోతే ఇలాగా చూద్దారు. విడిగా ప్రతి కంపెనీ ఆర్టీఏ వద్ద డీమెటీరియలైజేషన్కు దరఖాస్తు చేసుకోవాలన్నమాట. అవసరమైన డాక్యుమెంట్ సమర్పించాలి. అవన్నీ ఖచ్చితంగా నిర్ధారించుకున్న తర్వాతే డీమ్యాట్ ఖాతాలకు ఇలాంటి బదిలీ అవుతాయి అన్నమాట. ఇలాంటివి అన్క్లెయిమ్డ్ షేర్లు డీమ్యాట్ రూపంలో ఉంటే అవసరమైన డాక్యుమెంట్లు సమర్పించి వాటిని తమ పేరిట బదిలీ చేసుకుని డీపీ వద్ద దరఖాస్తు చేసుకుని వాటిని మనం బదిలీ చేసుకోవాలన్నమాట. అలాగే బ్యాంక్ డిపాజిట్లు ఉంటే 2 ఏళ్ళుగా పై ఎలాంటి లావాదేవీలు జరగకపోతే అది ఇన్ఆపరేటివ్గా ఉంటుంది. ఖాతాదారులు మరణించిన సందర్భంలో ఇలా జరగవచ్చు. అలాంటప్పుడు మరణ ధృవీకరణ పడితే నామినీ తన కేవైసీ డాక్యుమెంట్లను బ్యాంక్ ఖాతాలో సమర్పించి ఖాతాను మూసేసి అందులో బ్యాలెన్స్ నామినీ బదిలీ చేస్తారన్నమాట. ఒకవేళ నామినీ లేకపోయినప్పటికీ ఇన్ఆపరేటివ్ ఖాతాలో బ్యాలెన్స్ 25,000 లోపు ఉంటే బ్యాంక్ స్థాయిలో పరిష్కరించుకోవచ్చు. అంతకన్నా మించి ఉంటే చట్టబద్ధమైన వారసులు, జీవిత భాగస్వామి, తల్లిదండ్రులు, పిల్లలు కోర్టుకు వెళ్ళి సర్కేషన్ సర్టిఫికేట్ తెచ్చుకుని క్లెయిమ్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఇలాంటిగా భారతదేశం నుండి ఉన్నాయన్నమాట. దాదాపు 6 లక్షల కోట్ల రూపాయలు అన్నమాట. ఇప్పుడు లిస్టెడ్ కంపెనీకి సంబంధించిన వాటాదారులు వరుసగా 7 సంవత్సరాలు అంతకు మించి డివిడెండ్లు క్లెయిమ్ చేయకపోతే కంపెనీ చట్టంలోని సెక్షన్ 124 కింద ఆయా వాటాలను ఈ ఐఈపిఎఫ్ కిందకి కంపెనీలు బదిలీ చేయాలన్నమాట. గతంలో డివిడెండ్ ఎన్ క్యాష్ నగదుగా మార్చుకోవడం కాకపోవడం, చిరునామాల మార్పులు కంపెనీ తిరిగి వచ్చేవి. నేటి రోజుల్లో డీమ్యాట్ ఖాతాలో అనుసంధానం ఉన్న బ్యాంక్ ఖాతా నిరాపరేటివ్ కార్యకలాప స్థితిగా మారిన సందర్భంలో వాటాదారుల డివిడెండ్ చేరదు. ఇలా 10 ఏళ్ల పాటు కొనసాగితే ఆయా వాటాలు ఈపీఐ కిందకి వెళ్ళిపోతాయి. అప్పుడు ఏం చేయాలంటే మనం ఏం చేయాలంటే కార్పొరేట్ వ్యవహారాల శాఖ కింద ఐపీఎల్ పనిచేస్తుంది. ఈ అన్క్లెయిమ్డ్ షేర్ల వివరాలు ప్రతి ఒక్కరు తెలుసుకుని అక్కడ మనం తీసుకుని మన డీమ్యాట్ కార్డు రికవరీ చేసుకోవాలన్నమాట. బ్యాంక్ డిపాజిట్ సంగతి, ఫండ్స్ పెట్టుబడుల సంగతి చూస్తే బ్యాంక్ డిపాజిట్ బీమా పాలసీ మెచ్యూరిటీ ఉంటుంది. కానీ ఓపెన్ ఎండెడ్ మ్యూచువల్ ఫండ్స్ పెట్టుబడులకు అలాంటివి ఏమి ఉండదు. అయినప్పటికీ 10 ఏళ్ళకు పైగా ఒక ఫోలియోపై ఎలాంటి లావాదేవీలు లేకుండా కేవైసీ అప్డేట్ చేయకపోతే వాటిని అన్క్లెయిమ్ పరిగణించవచ్చు అనమాట. డివిడెంట్ ఈల్డ్ ఫండ్స్కు సంబంధించి డివిడెంట్ క్లెయిమ్ కాకపోయి ఉండొచ్చు. చిరునామా, కాంటాక్ట్ వివరాలు మారిపోయి ఇన్వెస్టర్ మరణించిన సందర్భాల్లో బ్యాంక్ ఖాతా అనాపరేట్గా మారిపోయిన కేసులోను ఇలాంటి చోటు చేసుకుంటాం. ఇలాంటి పెట్టుబడులకు ఐఈపిఎఫ్కి కింద బదిలీ చేసినట్లయితే షేర్లు మాదిరి నిరంతర ప్రక్రియ అనుసరించి వాటిని సొంతంగా చేసుకోవచ్చు. ఫండ్స్ పెండింగ్ గుర్తించేందుకు క్యాప్స్, కేఫిన్ సాయం తీసుకోవచ్చు అనమాట. ఇలాగా మనం సమస్యలను దూరించి ఎల్ఐసి సహా కొన్ని బీమా సంస్థ పరిమితిలో మెచ్యూరిటీ గడువు ముగిసినా ఎలాంటి క్లెయిములు చేయని పాలసీలు బాగానే ఉన్నాయి. ఈ పాలసీలు పెట్టి క్లెయిమ్ చేయని మొత్తం దాదాపుగా 1000 మించి ఉంటే ఆ వివరాలు తమ వెబ్సైట్లో బీమా సంస్థ ప్రచురించాలనేది నిబంధన. కానీ పాలసీదారు పేరు, పాలసీ నెంబరు, పాను, పుట్టిన తేదీ వివరాలతో వీటి గురించి తెలుసుకోవచ్చు. క్లెయిమ్ బ్యాంక్ డిపాజిట్ మాదిరిగా ఇవి కూడా మనం చేసుకోవాలన్నమాట. అందుకనే రకరకాలుగా అందరూ ఏం చేయాలంటే బ్యాంక్ డిపాజిట్లు ఇవన్నీ చూసుకున్నప్పుడు నామినీలు ఎవరు ఉన్నారు ఇవన్నీ చూసుకుని అన్నీ సక్రమంగా చూసుకుని మన డిపాజిట్లు, డిమ్యాట్ అకౌంట్లు అన్నీ పకడ్బందీగా ఉండాలన్నమాట. లేదంటే అన్క్లెయిమ్ డిపాజిట్లు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.